రేవంత్ ఇస్తున్న ఉద్యోగాలన్నీ KCR చేపట్టినవే: kavitha. ఉద్యోగ రిజర్వేషన్ మహిళలకు జరుగుతున్న అన్యాయంపై ఈ నెల ఎనిమిదిన నిరసన తెలుపుతామని ఎమ్మెల్యే kavitha అన్నారు. గురుకుల నియామకాల్లో ఆడబిడ్డలకు అన్యాయం జరిగిందని ఆరోపించారు. ఆరు వందల ఇరవై ఆరు ఉద్యోగాల్లో కేవలం పన్నెండు శాతం అంటే డెబ్బై ఏడు ఉద్యోగాలే వచ్చాయన్నారు. తక్షణమే జీవో నంబర్ మూడును revanth reddy రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ ఇస్తున్న ఉద్యోగాలన్నీ KCR చేపట్టినవే, కాంగ్రెస్ సర్కారు కేవలం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. మరి అప్పుడెందుకు వేయలేరు? ఉదయనిధికి సుప్రీంకోర్టు మందలింపు. సనాతన ధర్మంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి సంచలనం సృష్టించిన తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ను సుప్రీంకోర్టు మందలించింది. మీరు సామాన్యులు కాదు, ఒక మంత్రిగా అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో మీకు తెలుసు. రాజ్యాంగం కల్పించిన హక్కులను మీరు దుర్వినియోగం చేశారు అని పేర్కొంది. స్టాలిన్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణను ఈ నెల పదిహేనుకు వాయిదా వేశారు. ఓటమి భయంతోనే జగన్ బరితెగింపు చర్యలు: నారా లోకేష్. ఎన్నికల ముందే జగన్ అరాచకానికి తెరలేపారని టీడీపీ నేత నారా లోకేష్ విమర్శించారు. ఓటమి భయంతోనే జగన్ బరితెగింపు చర్యలకు దిగారని విమర్శించారు. టీడీపీ నేతల ఇళ్లపైకి పోలీసులు ఉసగొల్పుతున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర పరిస్థితిపై ఈసీ తక్షణమే జోక్యం చేసుకోవాలని కోరారు. జగన్ తొత్తులుగా మారిన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. జగన్ నియంతృత్వం తట్టుకోలేక వైసీపీ నేతలు టీడీపీలో చేరుతున్నారని నారా లోకేష్ వివరించారు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల నేతలతో బీఆర్ఎస్ చీఫ్ KCR తెలంగాణ భవన్లో కీలక సమావేశం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. అయితే ఈ సమావేశానికి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. నిన్న ఆయన సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. దీంతో వెంకట్రావు కాంగ్రెస్లో చేరతారని ప్రచారానికి మరింత బలం చేకూరింది. సచివాలయం తాకట్టు పెట్టకూడదని రాజ్యాంగంలో ఉందా? కొడాలి నాని. సెక్రటరియట్ ఏమైనా చంద్రబాబు సొత్తా అని మాజీ మంత్రి కొడాలి నాని ప్రశ్నించారు. ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకోవచ్చు. ఆస్తులు తాకట్టు పెట్టకూడదని ఏమైనా రాజ్యాంగంలో రాసి ఉందా? నేడు రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్లు ఉంటే అందులో రెండున్నర లక్షల కోట్లు బాబు చేసినవే. సచివాలయం అనేది పది ఎకరాల ఆస్తి మాత్రమే, అదేమైనా అద్భుత కట్టడమా అని కొడాలి నాని ఫైర్ అయ్యారు. యాక్చువల్లీ అది వచ్చేసి ప్రభుత్వ ఆస్తే. మరి ప్రభుత్వ ఆస్తి అని మొత్తం ఆంధ్రప్రదేశ్ని కూడా మరి తాకట్టు పెడతారా ఏంటి? మీరు మాట్లాడే పద్ధతి కూడా సరైనది కాదు. Every married man must watch this video.
Don को पकड़ना मुश्किल ही नहीं, नामुमकिन है।
Mukesh, chalo na. We are getting late. It's our little Anand Sangeet.
Yes boss, हमारी जिंदगी में असली डॉन एक ही थी, एक ही है और एक ही रहेगी।
అంతటి అంబానీ అయిన భార్య దాసుడేనట. ముఖేష్ అంబానీ దేశంలోనే అగ్ర కుబేరుడు, ప్రపంచ ధనికుల్లో తొమ్మిదో స్థానం, ఎనిమిది లక్షల కోట్లకు పైగా ఆస్తి. అంతటి అంబానీ కూడా తన భార్యకు దాసుడేనట. ఆమె గీసిన గీత దాటని కొంగుచాటు భర్తేనట. స్వయంగా ఆయన చెప్పిన మాటిది. తమ కుటుంబానికి డాన్ తన శ్రీమతి నీతాయేనని ఆమె చెప్పిన మాట జవదాటనని ఓ వీడియోలో అంబానీ చెప్పారు.